ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత మీ యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే మీరు షాక్ అవుతారు. అయితే మీ యొక్క లైఫ్లో ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఏం జరగబోతుంది, ఎటువంటి శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా ఈ Simha rasi వ్యక్తులు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. వీరికి ఎక్కువగా రాజకీయంపై ఆసక్తి ఉంటుంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి చూస్తే కనుక మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఒక గుడ్ న్యూస్ నైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఆ యొక్క గుడ్ న్యూస్ కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూశారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక అద్భుతమైన అవకాశాన్ని మీరు ఈ రోజు అందిపుచ్చుకుంటారు. మీరు వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, ఏదైనా కుల వృత్తులు చేస్తున్న వారు కానివ్వండి, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి, వృత్తి జీవితంలో ఎదుగుదలకు సంబంధించి ఒక శుభవార్తనైతే ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే ఉదాహరణకి ఏదైనా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలని డబ్బు కోసం మీరు ప్రయత్నం చేశారు. ఆ డబ్బు సమకూరటం, లోన్లు శాంక్షన్ అవ్వటం, అలాగే ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేశారు, ఆ ఉద్యోగం మీకు రావటం, లేదా ఉద్యోగంలో అభివృద్ధి రావటం, ఈ విధంగా మీరు అనుకున్నటువంటి ఒక బలమైన కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. సన్నిహితుల్లో ఒకరి నుండి మీరు ఒక సమస్యను ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మీకు ప్రాణమిత్రులు కావచ్చు, లేదా మీకు చాలా సఖ్యతగా ఉండే వ్యక్తులు కావచ్చు, వారి వల్ల ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మీరు బయటి వ్యక్తులతో గొడవకు దిగటం, అలాగే పోలీసులతో వాగ్వాదం జరగటం, పోలీస్ కేసుల వరకు వెళ్లటం, ఇటువంటి ప్రమాదం కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకోవాలని, మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి చర్చించాలని చాలా కాలంగా మీరు అనుకుంటున్నట్లయితే కనుక ఈ రోజు మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఖచ్చితంగా వారిని కలుసుకునే ఒక అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోబోతున్నారు. ఈ విధంగా ఈ యొక్క Simha rasi వారి యొక్క జీవితంలో కన్న కల నిజమవుతుంది. కానీ చిన్న చిన్న విభేదాలు, మనస్పర్ధలు మీ యొక్క కుటుంబ సభ్యులతో కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. బంధాలను కాపాడుకోవటం కోసం ప్రయత్నం చేయండి. తోపుటువుల మధ్య ప్రాపర్టీస్ విషయంలో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. అలాగే ఏదైనా సమస్య ఉంటే కూర్చుని సామరస్యంగా పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఒకరిపై ఒకరు మాటలు అనుకోవటం, కఠినంగా దురుసుగా మాట్లాడి మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పెంచుకోవటం అస్సలు మంచిది కాదు. ఈ విషయాన్ని గమనించండి. రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నవారికి అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరే అవకాశాలు వీరికి భవిష్యత్తులో కూడా ఉండబోతున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం అనేది ఈ యొక్క Simha rasi వ్యక్తులకి గడిచిపోతుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. సూర్య భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.